అదే మరవాడి వల్ల పెద్ద నష్టం ఉందిరా మనకు మన వాళ్ళ వాళ్ళ వల్ల మన దుకాణాలు బంద్ అవుతున్నాయి మన కుమార్తెలు బతకలేకపోతున్నారు మనం ఏ వ్యాపారం మీద వాళ్ళు కాంపిటీషన్ వచ్చి బతుకుతున్నారు ఇక్కడ మనం బతకలేకపోతున్నాం మన కల్చర్ దెబ్బ తీస్తున్నారు మన బతుకమ్మ కల్చర్ దెబ్బతింటుంది వాళ్ళు దాన్ని ఆటలు తీసుకొచ్చారు ఎన్ని నష్టాలు నీకు నష్టాలున్నాయారా ఇంత మీ పేరు ఏదో అన్నట్టున్నారు ఒకసారి మళ్ళీ చెప్పండి నా పేరు లెనిన్ అయితే ఏంటి నా పేరు లెనిన్ అయితే ఏంటి ఈ ఊర్లోకివ్వడం ఎంక్వైరీ చేస్తే నువ్వేర సరే బాబు మన దేశ సంస్కృతి అంటున్నావు మన బతుకమ్మ అంటున్నావు తెలంగాణ అంటున్నావు వేరే పెట్టుకున్నాం మరి నీ సంస్కృతి పుట్టి భారతదేశంలో ఉంటూ భారతదేశం తిండి తింటూ మరి విదేశం పేరు ఎందుకు పెట్టుకున్నాం ఒకసారి చెప్పు ఒకసారి చెప్పు అరవడి గోబ్యాక్ అని చెప్పేసి అంటున్న నువ్వు ఒక కమ్యూనిస్ట్ దేశం యొక్క వాడి పేరు పెట్టుకున్నావు రష్యన్ దేశస్తుడి పేరు పెట్టుకున్నావు లేనన్ పెట్టుకున్నావు ఎంతమంది మంది తెలుసా ఆ కమ్యూనిస్ట్ దేశం ఎంత ఘోరమైన దేశం తెలుసా సంపదంతో అందరికి పంచాలని చెప్పేసి అన్న దాన్ని ఏకీకృతంగా చేసేటువంటి వాళ్ళే మరి అట్లాంటి వాళ్లే మన దేశం వచ్చి మన దేశంలో యొక్క సంస్కృతిని నాశనం చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ పేరు నువ్వు ఎందుకు పెట్టుకున్నావు నువ్వు వారవాడి అంటే నీకు ఎందుకు అంత కోపం వాళ్ళ వల్ల మన సమాజానికి ఎంత ఉపయోగం ఉందో తెలుసా వాళ్ళు దాన ధర్మాలు చేస్తారు దేవాలయాలు కట్టిస్తారు గోచార నిర్మిస్తారు ఎంతో మంది పేదలకి ఆకలి తీరుస్తారు అన్నదానాలు పెడతారు అలాంటి వాళ్ళని నువ్వు దమ్ముంటే వాళ్ళ వ్యాపారంలో నువ్వు కూడా పోటీ పడు వాళ్ళతో సమానంగా ఎదగాలని ప్రయత్నం విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఎంతో మంది అదుపులో ఉన్నారు వీళ్ళే కనుక లేకపోతే వాళ్ళందరూ వ్యాపారాన్ని ఆక్రమించి హోల్సేల్ వ్యాపారాన్ని స్వాధీనం చేసుకుని వాళ్ళు ఎంతగా అమ్మితే అంత కొనాలి వీళ్ళు ఉండటం వల్ల మార్కెట్ లో చాలా వస్తువులు మనకు సరసమైన ధరలో దొరుకుతుంది చాలా బాగా చెప్పా ఉన్నా అట్లనే అమెజాన్ ఫ్లిప్కార్ట్ ఇట్లాంటివన్నీ కూడా కంపెనీలు కదా దాన్ని ఇతర కాదు మన దేశస్తులే అలా అనుకుంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు కూడా ఇతర రాష్ట్రాల్లోనూ ఇతర దేశాల్లోనూ జీవిస్తున్నారు అమెరికాలో ఎంతో మంది ఆ దేశంలో ఉన్న వాళ్ళు మన తెలుగు రాష్ట్రాల వాళ్ళే సదానికి పైగా ఉంటారు ఇప్పుడు అమెరికా వాళ్ళు కూడా నా దేశంలో నా దేశం వాళ్ళే వ్యాపారం చేయాలని మనల్ని గెంటేస్తే అప్పుడు మన పరిస్థితి ఏంటి అందులో నీ తెలంగాణ వాళ్ళు కూడా ఉంటారు కదా పేరుకు వేరే రాష్ట్రం బందైనా వాళ్ళు కూడా మన భారతీయులే ఆచారాలు పూజా పద్ధతులు సాంప్రదాయాలు వేరైనా వాళ్ళు కూడా మన హిందువులే వాళ్ళు వేరే ప్రాంతాల వారైనా వాళ్ళు మన సాతి హిందువులే